మంగళగిరి శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. 7వ రోజు అమ్మవారికి ఉదయం కాశీ అన్నపూర్ణేశ్వరిగా అలంకరించారు. అలాగే సాయంత్రం విశేషించి వారాహిదేవిగా అలంకరించారు. ఆ విశేషాలు అంటే ఇప్పుడు తెలుసుకుందాం.
ఓం నమ శివాయ. మంగళగిరిలో విచ్చేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రులు జరుగుతున్నవి. ఈరోజు 7వ రోజు అలంకార కైంకర్యపరులుగా తెలిదేవరపల్లి లక్ష్మీ ప్రసాదరావు గారు, మాజీ ప్రధాన అర్చకులు ఈ దేవాలయానికి మా తాతయ్య గారు, ఆయన జ్ఞాపకార్థంగా కుమారుడు శ్యామసుందర శాస్త్రి గారు, మనవడు మహేష్ కుమార్ శర్మగా నేను అర్చక కైంకర్యంగా నేను చూస్తున్నాము. ఈరోజు ఈ యొక్క ఉత్సవం చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాము. అదేవిధంగా ఈ ఉత్సవాన్ని చక్కగా చైర్మన్ గారు, కార్యనిర్వహణాధికారి గారు మాకెంతో అత్యంత వైభవోపేతముగా అలంకారములతో నిత్యం విద్యుత్ కాంతులతో ఎంతో వైభవోపేతంగా చేయుచున్నారు. విశిష్టమైనటువంటి ఎన్నో క్లాసికల్ డ్యాన్స్, కూచిపూడి, భరతనాట్యం, సంగీతం, ప్రవచనాలు, ఇటువంటి మహత్తర కార్యక్రమాలన్నీ కూడా చైర్మన్ గారు, ఈవో గారు, ధర్మకర్తల సభ్యులందరూ కూడా నిత్య పర్యవేక్షణలో ఎంతో వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఈరోజు ఉదయాన్నే కాశీ విశ్వేశ్వర సమేత Annapurna Devi అలంకారము, సాయంత్రం ప్రదోషకాలంలో శ్రీ వారాహీదేవి విశిష్టమైన విశేషమైన ప్రత్యేక అలంకారము భక్తుల కోసం చేయడం జరిగినది. ఇట్టి అలంకారము ఈ దేవాలయంలో ఇట్టి మొట్టమొదటిగా ప్రారంభించినటువంటి అవకాశము. అదేవిధంగా ఈ యొక్క విశేషమైనటువంటి కార్యానికి శ్రీకారం చుట్టిన చైర్మన్ గారికి, కార్యనిర్వహణాధికారి గారికి నేను ఎప్పుడూ కూడా సదా నిత్యము కూడా రుణపడి ఉంటానని తెలియజేసుకుంటూ ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. శ్రీ గంగాభావరామ సమితి మల్లేశ్వర స్వామి దేవస్థానంలో దేవీ నవరాత్రులు మన ఈరోజు ఉదయం కాశీ అన్నపూర్ణేశ్వర స్వామిగా అమ్మవారు దర్శనమిచ్చారు. సాయంత్రం వారాహి అమ్మవారుగా దర్శనమిచ్చి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని లక్కీ ట్రిప్కి కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాం. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం మంగళగిరి నందు దసరా నవరాత్రుల సందర్భంగా విశేష అలంకరణలు జరుగుతున్నాయి. భక్తులకు కావాల్సిన అన్ని సదుపాయాలు సమకూర్చే విధంగా మా ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు, మెంబర్లు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే భక్తులకి తీర్థప్రసాదాలు వినియోగానికి సంబంధించి కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు కానీ అనేకం ఏర్పాటు చేయడం అయింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా చూసుకుంటున్నాము.
ఓం నమ శివాయ.
శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం నందు నవరాత్రి ఉత్సవాలు ప్రతినిత్యం జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈరోజు ఉదయం కాశీ అన్నపూర్ణేశ్వరి దేవి అలంకారం, అదేవిధంగా సాయంకాలం Varahi Devi అలంకారం విశేషంగా భక్తులు విశిష్టంగా జరిగే ఈ కార్యక్రమాలకు విరివిగా పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా లక్కీ డిప్ ద్వారా ప్రతిరోజు కూడా ఒక చీర, శేషవస్త్రం బహుకరిస్తున్నాము. అదే కాకుండా ఈరోజు అధికంగా ఉన్నాయి. ప్రతి భక్తులు కూడా ఈ నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర దేవస్థానం ఈరోజు Annapurna Devi Alankaram, వారాహిని అలంకారం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ఈఓ గారు గోపీకృష్ణ గారు, మన చైర్మన్ గారు బోయి కోటేశ్వరరావు గారు, నాతోటి సహచర ధర్మకర్తలు బాపనపల్లి వాసు గారు, అమ్మాయి ఉడత లావణ్య, నేను ఈ కార్యక్రమానికి వచ్చిన అందరు కమిటీ సభ్యులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే మన ఈరోజు బాపనపల్లి వాసు మా కమిటీ సభ్యుడు ఈరోజు వస్త్రాలు, శేష వస్త్రం చీర ఇస్తున్నారు, అమ్మవారి చీర లక్కీ డీప్ ద్వారా. ఈ కార్యక్రమాలు నవరాత్రులకు బాగా దిగ్విజయంగా జరుగుతున్నాయి. ఓం నమ శివాయ.